Hi friends, welcome to Nareshvlogs96. ఈరోజైతే నేను తలమర్ల రఘునాథ్ రెడ్డి పెద్దయ్య దగ్గరికి అయితే రావడం జరిగింది. సీనియర్ రైతు పెద్దయ్య ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే చాలా ఏండ్ల నుంచి రైతాంగంలోనే ఉన్నాడు. పెద్దయ్య గురించి ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. పెద్ద, ఎన్ని ఏండ్ల నుంచి మీరు ఈ రైతాంగంలో ఉన్నారు పెద్దయ్య?
నాకు 20 ఏళ్ళు 25 ఏళ్ళు అవుతుంటి.
ఓకే పెద్దయ్య.
ఎద్దల్లో పండగలకు దానిలకు దీనికి కడతా అంటాము.
ఓకే పెద్దయ్య.
మామూలుగా ఏదైనా పన్నారు బండ్లకు దానికి కడతాము. ఏడన్నా ఇంకా అది ముదుగుపుతా ఎన్ఆర్ఎం పర్సుకు 3 సార్లు 4 సార్లు పోయినాయి.
ఓకే పెద్దయ్య. సరే పెద్ద.
ఆడు కూడా పాల్గొన్నాను, ఆడు కూడా పేరు వచ్చినాయి మనకి.
ఓకే పెద్దయ్య.
ఇంకా అబుట్టింటి మళ్ళా వైజాగ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి వైజాగ్ కోటి ఇచ్చిన, కారంపూడి కోటి ఇచ్చిన,
ఓకే పెద్దయ్య.
ఇంకా మళ్ళీ రాజమండ్రికి ఒకటి ఇచ్చిన. ఈ ఎద్దుల్లో కంటిన్యూగా ఇది ఉంది. కరాలపల్లి ముందు పందెంలో కూడా ఆడ పందాలు పెట్టేటప్పుడు కూడా మా గోరంట్ల ఆ ఏరియాలో కూడా నన్ను పిలిచిపోయి కూడా బండి తోలిచినప్పుడు నా ఎద్దులు కూడా ఆడ గెలిచినాయి.
ఓకే పెద్దయ్య.
50,000 రూపాయల పందెం కూడా గెలిచినాయి.
ఓకే పెద్దయ్య. ఈ ఎద్దుల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు పెద్దయ్య?
ఇది వచ్చి కర్ణాటక నుండి తీసుకొచ్చినాను.
పెద్దయ్య, ఎక్కడ కర్ణాటకలో?
కర్ణాటక చిక్కమంగళూరు పక్కన టేగూరు.
ఓకే పెద్దయ్య.
టేగూరు దీన్ని తీసుకొచ్చినాను. 1.5 లక్ష పడింది ఇది బాడీతో సహా. అది వచ్చి 95,000 కట్టడము, మళ్ళీ బాడీతో వచ్చి అది 1,05,000 పడుతుంది.
ఆ ఎద్దు అది ఎక్కడ కొనుగోలు చేసినారు?
అది చిక్కమంగళూరే.
అది చిక్కమంగళూరు నుంచి.
చిక్కమంగళూరు.
పెద్ద, ఇప్పుడు ఎన్ని బోల్తో ఉన్నాయి పెద్ద?
ఇది 4 బోళ్ళతో ఉంది.
పెద్ద, ఆ ఎద్దు పెద్ద?
అది 6 బోళ్ళు ఇడిచి కడపలకు దొబ్బింది.
ఓకే పెద్ద. రేసుల్లో పాల్గొన్నారు పెద్ద?
ఇప్పుడు ఈ ఎద్దులతో 3 రేసుల్లో పాల్గొన్నాను నేను. అది 4 అయింది, ఇది 3.
ఎక్కడెక్కడ పెద్ద? ఎక్కడెక్కడ పాల్గొన్నావు పెద్ద?
అది నల్లమాడతా ఒకసారి ఇదైంది. తర్వాత మళ్ళా జంకంపల్లి, జంకంపల్లి అయిపోయిన తర్వాత కొచ్చిరువు, కొచ్చిరువు అయిపోయిన తర్వాత ఎలకమేకలపల్లి,
ఓకే పెద్ద. ఓకే పెద్ద.
నిడిమావిడి.
పెద్ద, ఈ ఎద్దులకు ముందు మీ దగ్గర ఏ ఎద్దులు ఉండే పెద్ద?
దీనికి మునుపు వచ్చి ఆంధ్ర డానును టైగర్ ఉండే.
ఓకే పెద్ద. ఎన్ని ఏళ్ళు ఉండే మీ దగ్గర అవి?
ఆంధ్ర డాన్ వచ్చి 5 ఏళ్ళు ఉంది.
ఓకే.
టైగర్ వచ్చి 4 ఏళ్ళు ఉంది. 4 ఏళ్ళ తర్వాత కేశవ వచ్చి అన్న నాకు ఆంధ్ర డాని ఈ అని బంగపోతే ఆవిడ దాన్ని ఇచ్చిన ఫస్ట్.
ఓకే పెద్ద.
దాన్ని ఇచ్చిన కొన్నాళ్ళకు మళ్ళీ టైగరు పట్టకపోయా. టైగరు పట్టుకొని పోయిన తర్వాత మళ్ళీ మేము ఇద్దరము కలిసి, నేను కేశవాను వీళ్ళందరూ కలిసి మా గోల్కొండపల్లి మల్లీని అంతా కలిసి ఇది కర్ణాటక పందాలకు కూడా పోయినాం. 4-5 పందాలకు పోయిన తర్వాత మళ్ళా వాళ్ళు కర్ణాటకలో వచ్చి మీ ఎద్దు మాకు గాలంటానని వాళ్ళు కేశవాత నుండి వాళ్ళు కర్ణాటకలో పట్టకపోయినారు.
పెద్ద. అప్పటి నుంచి.
కర్ణాటక పోయిన తర్వాత దాన్ని మాతా ఆంధ్ర డాను ఆడికి పోయిన తర్వాత ఆ సావుకారు అంటే వాళ్ళు పెట్టుకున్నారు.
పెద్ద. ఓకే పెద్ద. ఓకే. రేసుల దగ్గర ఏ విధంగా ఉంటుంది పెద్ద? మీరంతా కలిసికట్టుగానే ఉంటారా?
మేము రేసులు తాగిపోతాము కదా, ఎవరు వచ్చినా ఎవరు విధినా దైవపూర్వకంగా ఆడ మనకు ఎవరికి ఫలితం ఉంటే వాళ్ళకు అబ్బుతుంది.
పెద్ద. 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 ఓకే.
మనము గెలవాలనేది ఇది ఉండాలి కానీ దేశ ఒకరి మీద దేశ పెట్టుకోవడం అది తప్పు.
పెద్ద. పెద్ద. ఓకే పెద్ద.
కాబట్టి మనము ఏదో మనం కూడా పోతాం, మనము మనములో వాడి పాల్గొన్న తర్వాత మనం గెలవాలనేది ఉండాలి, కానీ వాడు ఓడిపోవాలనేది మనకు హృదయంలో పెట్టుకోకూడదు.
పెద్ద. ఓకే పెద్ద.
కాబట్టి పందెం గెలిచినిచ్చి కూడా ఎవరు ఓడినా ఎవరు గెలిచినా మళ్ళా ఆ సాయంత్రం అందరూ కలుసుకొని ఒకరికొకరు బాగా ఇదిగా మాట్లాడుకొని మళ్ళీ ఇది చేసుకొని వస్తూ ఉంటాం.
పెద్ద. పెద్ద.
అట్లా పందాలతో ఏదన్నా జరిగినా ఒకరికొకరు ఏదన్నా అనుకున్నా లే అది పద్ధతి కాదురా, మనము ఒకరికొకరు అన్నదమ్ముల కట్టుండల్లా తలుచుకొని మనము కలుసుకొని మనం ఇది దీంట్లో ఈ పొద్దు నేను ఓడిపోయినా రేపొద్దున మళ్ళీ దాంట్లో గెలవాలనేది ఉంటుంది.
పెద్ద. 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 ఓకే.
కాబట్టి దాని నుంచి మనం ఆ దేశంతో పోవాలి కానీ ఒకరికొకరు దేశాలు పెట్టుకోవడం ఇది చేసుకోవడం పద్ధతి కాదు అది.
పెద్ద. ఓకే పెద్ద.
కాబట్టి మనం అందరూ అన్నదమ్ముల కట్టినే ఉండాల.
పెద్ద, ఈ ఎద్దులకి ఏమేమి మేత పెడుతున్నావు పెద్ద?
నేను మామూలుగా పచ్చిగడ్డి మేపుతాను, ఇంకా శనక్కట్టి తింటాయి, దాంట్లో ఏదన్నా సొప్పు ఉంటే తెల్లజొన్నల సొప్ప అది ఇది పెడతాను.
ఓకే పెద్ద. ఓకే పెద్ద.
ఇంకా నేను వచ్చి ఉలవను కాను తెల్లజొన్నల పిండి ఇంకా మొక్కజొన్నల పిండి కలుపుతాను.
ఓకే పెద్ద. పెద్ద.
ఇంకా ఉలవ నూక ఎక్కువ వేస్తా మామూలుగా.
ప్రతిరోజు? పెద్ద. ఇంకా పెద్ద, మామూలుగా ఇవి ఎద్దులతో నువ్వు రేసులు మాత్రమేనా సేద్యం పనులు ఏమన్నా వెళ్తావు పెద్ద?
నేను వ్యవసాయం కూడా చేస్తా, ప్రతి ఒక్క పని కూడా చేస్తా.
పెద్ద. ఏమేమి పని చేస్తావు పెద్ద?
మామూలుగా ఇత్తనాలు వేసుకుంటాము, ఒక మళ్ళీ ఏదైనా మాందోళాలంటే తోలుకుంటాము, ఇంకా ఏదైనా సాలు దోలాలన్నా తోలుతాము, ఇంకా ఎటువన్నా పండ్ల మాందోళాలన్నా అట్లా ఏదైనా ఎరువు దోలాలన్నా నా ఎద్దులతోనే చేసుకుంటాను నేను.
ఓకే పెద్ద. పెద్ద. ఓకే పెద్ద. ఓకే పెద్ద. సేద్యం పనులు అన్నీ కానీ బాగా పోతాయా?
సేద్యం పనులు మళ్ళా నీకు అన్ని గుణాలు ఉన్నాయి.
పెద్ద. మామూలుగా రేస్లో ఎవరు డ్రైవ్ చేస్తారనా?
తలమార్ల రఘు పెద్దయ్య నగల్లో ఉంటాడు.
ఓకేనా?
మళ్ళీ పైన స్ట్రైకర్ వచ్చి పవన్, చందు, మార్లపల్లి కిరణ్, వీళ్ళంతా ఎక్కువ డ్రైవ్ చేస్తారు దీనిలో మెయిన్.
అవునా?
ఈ రఘు పెద్దయ్య 30 ఏళ్ళ నుంచి పెద్ద సీనియర్ డ్రైవరు. వేరే వాళ్ళు మా ఎద్దులు తోలమని అడిగినా నీది నాది అనుకోకుండా అతనితో దానిపాటే సమానంగా తోలుతాడు.
అవునా?
ఎవరు ఎద్దులు ఎక్కించినా వాళ్ళ దాంట్లో గెలవాలనే చూస్తాడు కానీ వేరే ఎద్దుతో చూడ్డు.
అవునా?
30 ఏళ్ళ నుంచి పెద్ద సీనియర్ డ్రైవరు రఘునాథ్ రెడ్డి అంటే ఎక్కడ చుట్టుపక్కల పల్లెల్లో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు.
అవునా?
ఇతనికి చాలా మంచి పేరు వచ్చింది ఎద్దుల్లో.
ఓకేనా?